హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే డాకు మహారాజ్ మూవీకి సంబంధించి ఒక అద్భుతమైనటువంటి హైలైట్ సీన్ గురించి అయితే వినిపిస్తూ ఉంది. అది వింటే మాత్రం ఇన్స్టాంట్ గూస్ బంప్స్ అయితే వస్తూ ఉన్నాయన్నమాట. అదేంటంటే డాకు మహారాజ్ మూవీలో బాలయ్య నడిపేటటువంటి గుర్రం ఏదైతే ఉంటుందో ఆ గుర్రానికి సంబంధించి ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ కాకుండా మనకు ఫస్ట్ హాఫ్లో అది డాకు మహారాజ్ని గుర్తుపట్టి ఆ గుర్రం చేసేటటువంటి సందడి మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఆ సీన్ మాత్రం పీక్స్లో ఉండబోతుందని అయితే తెలుస్తూ ఉంది మరి. సో ఆ సీన్కి సంబంధించినటువంటి ఎపిసోడ్ వచ్చినప్పుడు మాత్రం నిజంగా ఇది ఒకవేళ మూవీలో ఉంటే మాత్రం నెవర్ బిఫోర్ అని అయితే చెప్పొచ్చు అనమాట. ఇంతకుముందు ఎటువంటి ఏ సినిమాలో చూడనటువంటి ఒక కొత్త కైండ్ ఆఫ్ సీన్గా మనం ఈ ఎపిసోడ్ని అయితే మనం అనుకోవచ్చు అనమాట. సో మరి చూద్దాం మరి ఈ ఎపిసోడ్లో ఎంత హై ఉంటుంది ఏంటి అనేది ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నాం. ఇంకో 2 రోజులు మాత్రమే ఉంది కాబట్టి డాకు మహారాజ్కు సంబంధించి ఇప్పటి వరకు పాజిటివ్ వైబ్సే ఎక్కడ చూసినా కనిపిస్తూ ఉన్నాయి. అండ్ సెన్సార్ కూడా చాలా పాజిటివ్గా ఫీడ్బ్యాక్ ఇచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. మరి చూద్దాం మరి ఏ విధంగా ఉంటుంది ఆ మూవీకి సంబంధించినటువంటి ఈ ఎపిసోడ్ అనేది ఇంకొద్ది రోజులు వెయిట్ చేసి చూడాల్సిందే.